మొత్తానికి నెట్వర్క్ ఆసుపత్రి యాజమాన్యాలు అయితే రోడ్డెక్కాయి, వీధి పోరాటానికి సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం దిగొచ్చిందా? ఆరోగ్యశ్రీకి సంబంధించి నెట్వర్క్ ఆసుపత్రులకు పేరుకుపోయిన బకాయిలు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు. ఆ బకాయిలను చెల్లించేందుకు, అంటే మొత్తం కాదు కానీ దాదాపుగా ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు విడుదల చేయడానికైతే సిద్ధమైందట. ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ ఆసుపత్రిలో ఉన్న బకాయిల్లో రెండు వందల యాభై కోట్లను ప్రభుత్వం ఆల్రెడీ విడుదల చేసింది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్తో వైద్య ఆరోగ్య శాఖ చర్చించిన తర్వాత నిధుల విడుదలకు మార్గం సుగమమైంది. త్వరలో మరో రెండు వందల యాభై కోట్లు చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి సౌరభ్ గౌర్ ప్రకటించారు. రోగులకు అసౌకర్యం కలగకుండా వైద్య సేవలను కొనసాగించాలి అనేది ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ అలాగే ఇతర సంఘాల ప్రతినిధులు కూడా కోరారు. బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను తమ తమతో కలిసిన ప్రతినిధులు కూడా వివరించారు. అంటే ఇప్పుడు ఒకేసారి విడుదల చేయకపోయినా రెండు వందల యాభై రెండు వందల యాభై కోట్ల చొప్పున విడుదల చేసుకుంటూ వెళ్తారు. ప్రస్తుతం ఇప్పుడు రెండు వందల యాభై కోట్లు విడుదల చేశారు అనేది నెక్స్ట్ కూడా ఇంకొక రెండు వందల యాభై కోట్లు విడుదల చేయడానికి సిద్ధమవుతున్నారు. కానీ వాళ్ళు చెప్తున్నది ఏంటి, మొత్తం దాదాపుగా మూడు వేల కోట్ల రూపాయల వరకు బకాయిలు ఉన్నాయనేది నేను చెప్పిన మాట. ఇప్పుడు ఇలా రెండు వందల యాభై రెండు వందల యాభై కోట్ల రూపాయలకి ఎప్పుడు తీరాలి? మళ్ళీ కొత్తగా బకాయిలు పెరిగిపోతూ ఉంటాయి, అవి ఎప్పుడు తీరాలి? ఏదేమైనా ఆరోగ్యశ్రీ అనేది ఓకే, ఆరోగ్యశ్రీ అయినా ఎన్టీఆర్ వైద్య సేవ అయినా ఏదైనా ప్రజలకి చాలా అవసరం. పేద ప్రజలు చాలామంది తమ ప్రాణాలు కాపాడుకుంటున్నారు ఈ సేవల ద్వారా. ఇవైతే ఆగిపోకూడదు, నిలిచిపోకూడదు, కంటిన్యూ అవ్వాలి. దీనికోసం ప్రభుత్వం ఏం చేస్తుందో చేయండి అనేది ప్రజల నుంచి చెప్తున్నమాట.